అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ 12వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. శ్రీ భవానీ సకల జన మనోకామనా సిద్ధికరి జగత్ కళ్యాణకారిణి దుర్గా దుర్గార్తినాశిని కులదేవత భగవతి నమామి శివశాంకరి సర్వ గ్రహానుగ్రహకారిణి శ్రీ రాజరాజేశ్వరి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. తేదీ 2025 ఏప్రిల్ 12వ తేదీ శనివారం పౌర్ణమి. తెల్లవారుజామున 5:52 వరకు ఉంటుంది. హస్తా నక్షత్రం సాయంత్రం 6:08 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 6:24. ఈరోజు వర్జం తెల్లవారుజామున 3:08 నుండి 4:57 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:05 నుండి 7:08 వరకు ఉంటుంది. మరియు రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం 11 నుండి 12 వరకు ఉంటుంది. కావున ఈరోజు పౌర్ణమి మరియు హస్తా నక్షత్రం కావున చంద్రగ్రహానికి మరియు పూజలు జరిపించి మరియు శనికి అభిషేక పూజలు జరిపించి దుర్గా దేవాలయంలో అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమత్ జయంతి అనగా హనుమాన్ విజయోత్సవ వేడుకలు జరపబడును. కావున ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించి తమలపాకులతో పూజ చేసి మినపవడలు, వడపప్పు, బెల్లం పానకం నైవేద్యం సమర్పించాలి. మరియు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క హనుమత్ విజయోత్సవ వేడుకల రోజున ఈ యొక్క మహామంత్రాన్ని భక్తి శ్రద్ధలతో మీరు చదవండి. హనుమాన్ అనుగ్రహం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఆ యొక్క మంత్రం ఏమిటో మరి ఆ యొక్క విధానం ఏమిటో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి ఆ యొక్క మంత్రాన్ని తెలుసుకుందాం. ఓం నమో ఆంజనేయాయ నమః. మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు 12 రాశుల యొక్క రాశి ఫలితాలు అనేటివి మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. మరి ఈ రాశుల యొక్క నామ నక్షత్రాలు, ఈ రాశులకు ఏ నక్షత్రానికి ఏ రాశి అవుతుంది అనేటువంటి యొక్క విషయాలు క్రింద డిస్క్రిప్షన్లో మేము పెట్టడం అనేది జరిగింది కాబట్టి ఆ యొక్క దానిని చూస్తే అన్ని విషయాలు కూడా మీకు తెలియగలవు. మరియు ఈ యొక్క రాశికి అధిపతి కుజుడు కావున కుజుడు జాతక చక్రంలో కానీ గోచార స్థితిలో కానీ అనుకూలంగా కానీ లేకపోతే కనుక వివిధ రకాలైనటువంటి యొక్క ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటాడు. ప్రతి వారితో విరోధాలు కలుగజేస్తాడు. అధైర్యం, అశాంతి, సుఖం లేకపోవడం. మరి కావున ఇటువంటి యొక్క కష్టాలను తొలగించి ఆర్థిక వృద్ధి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే మరి ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో మరి చివరిలో మనం చూద్దాం. ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మరి కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖమైన జీవనం అనేది సాధించగలరు.
శుభకారకత్వం వలన ధనయోగం, ధాన్యయోగం, వృద్ధి, భాగ్యం, సిరి సంపదలు, వాహనయోగం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అందరూ కూడా సుఖంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో అధికంగా ధన రాబడి అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో మరియు చిరుధాన్యం వ్యాపారులకు మంచి లాభసాటిగా ఉంటుంది. ప్రతి మంగళవారం కుజగ్రహానికి కుసుమ నూనెతో అభిషేకం చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు motor mechanic, winding, welding mechanic ఇత్యాది యొక్క డ్రైవింగ్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Australia, Malaysia, Dubai, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరి కావున మంచి ఫలితాలు కలిగి మరి సుఖంగా ఉండగలరు. మరి కష్టాలను తొలగించి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఓం ఐం హ్రీం శ్రీం మాంగళ్య గౌరి మమ దేహి నిత్యం సుఖం సంపదమేవచ కాలసర్ప విష హరే నిత్యం సకల దృష్టిదోష నివారణం. ఓం ఐం హ్రీం శ్రీం ఈ యొక్క మంత్రాన్ని ముఖ్యంగా ఆడవాళ్ళు చదువుకోవడం వలన స్త్రీలకు సౌభాగ్య సిద్ధి కలిగించి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం ధనం, వ్యాపారం, కుటుంబం, వ్యవహారం, బంధువులు, సుఖం, సౌభాగ్యం, ఆభరణాలు, అలంకరణాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే పైన చెప్పినటువంటి విషయాలలో దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి కావున మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మనం తర్వాత తెలుసుకుందాం. మరి కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన గృహయోగం అనేది కలదు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. సుఖంగా ఉంటారు. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, అధికారుల వలన ఆదరణ ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. సుఖమైనటువంటి జీవనం అనేది గడపగలరు. మరి ఇటువంటి ఈ యొక్క రంగంలో వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం మంచిగా ఉంటుంది. మరియు కిరాణం మరియు beauty parlour, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులు ఈరోజు మంచి రాణింపు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యవహారములో ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్ర శుక్రగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా ఉండి ఈ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బర్లు దానం చేయాలి. మరియు సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసి ప్రతిరోజు ఆ యొక్క కుంకుమను మీరు ధరిస్తూ ఉన్నట్టయితే మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారములో వ్యాపార వృద్ధి కలిగించేటువంటి వాడు. చదువులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగిస్తాడు. బంధువులు, మిత్రులు మరియు వ్యాపారంలో వృద్ధి, కుటుంబ సౌఖ్యం ఇత్యాది విషయాలకు కారకుడు బుధుడు. మరి కావున శుక్రుడు బలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చేయాలి, ఏమి పూజ చేయాలి, దానికి పరిష్కార మార్గం ఏమిటి అనే విషయం మనం చూద్దాం. ఈరోజు గ్రహచార గోచార వ్యవహారములో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సిమెంటు, స్టీల్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా కలదు. మరియు కిరాణం మరియు ఎంబ్రాయిడరీ, బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్ వారికి, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు.
మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు విదేశాలు వెళ్ళేవారికి, ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉంటే అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను కలిగిస్తాడు. వ్యవసాయ వ్యాపారములో అధికమైన లాభాలను కలిగిస్తాడు. మరి కావున వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి, విద్యా ఉద్యోగాలు అనుకూలంగా ఉండి మరియు ఈ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి సాధించాలంటే ప్రతి ఒక్క బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, బెల్లం, పప్పు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, వ్యవహార లాభాలు, ధనలాభం ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే ఏమి చెయ్యాలి, దానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలని ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు గ్రహచార గోచార విషయంలో వీరికి శుభ చంద్ర యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ప్రతి పని అనుకూలంగా కాగలదు. ఎంతటి ఇబ్బంది అయినా ఆ యొక్క పని సాధించగలరు ఈరోజు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాల ద్వారా మంచి లాభాలు అనేటివి రాగలవు. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగం వారికి మంచి గ్రహస్థితి అనేది కలదు. అధికమైన ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. మంచి ఫలితాలు కలిగి స్థిరమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే, వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రునికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఎక్కువగా ఇబ్బందులకు గురి అవుతుంటే కనుక ఈ యొక్క ముత్యాన్ని, మంచి ముత్యాన్ని సేకరించి వెండిలో పొదిగించి పూజ చేసి దానిని ధరించిన ఎటువంటి చెడు ఫలితాలను కూడా అన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. సింహరాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి ఎప్పుడు విజయపథంలో నడిపిస్తూ ఉంటాడు. పితృకారకుడు, ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా కలిగించేవాడు, ఎదురులేని విధంగా ఉంచేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, ఎటువంటి యొక్క పరిష్కారం చేసుకోవాలనేటువంటి విషయాలు వీడియో చివరిలో మనం చూద్దాం. మరియు ఈరోజు గ్రహచార గోచారములో రవి బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన ఈరోజు మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఎన్ని సమస్యలున్నా ఆ యొక్క పనులను సాధించుకోగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది ఈరోజు ఉంటుంది. సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంటుంది. మరి కాబట్టి కొద్దిగా లాభసాటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాల వారు మరియు beautician, fashion designing, embroidery, stationery ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చేనేత వస్త్ర వాణిజ్య వ్యాపారం రంగం వారికి కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా మరి ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. కావున మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే, వ్యవహార వ్యాపారాలు మంచిగా లాభసాటిగా కలగాలంటే, దాంపత్య సుఖం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి దానిని పూజించి ధరించాలి. దాని వలన మీ మాటకు ఎదురు లేకుండా తిరుగు లేకుండా ఉంటుంది. మంచి లాభాలు, మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభభూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం జాతక చక్రములో అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాడు. మరి కాబట్టి బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ వ్యవహారములో, వ్యాపారములో, మరి విద్యా ఉద్యోగములో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మరి కలగాలంటే దానికి పరిష్కారం ఏమిటి, ఏమి చేయాలనేటువంటి విషయం మనం ఈ వీడియో చివరిలో చూద్దాం.
మరియు గోచార గ్రహచార స్థితిలో ఈరోజు బుధగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అనుకూలమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. దాని వలన సుఖంగా సంతోషంగా ఉంటారు. ఆగిపోయిన పనులన్నీ కాగలవు. మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణం చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పాల్గొనుట, ధనయోగం, దాంపత్య సుఖం, ప్రతి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. మిత్రుల వలన లాభం అనేది కలుగుతుంది. వ్యాపారంలో అధికమైన ధన లాభాలు కలిగి ఉంటాయి. ఇతరత్ర వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టుట వలన వ్యాపారదారులకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. నూతన వ్యాపారాలు ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలలో బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్ మరి ఫ్యాబ్రికేషన్, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగంలో వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు బుధుడు అనుకూలంగా ఉండి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం, ఆనందం, విద్య, ఉద్యోగాల యందు మంచి ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. వాహనం కొనుగోలు చేయుట, వస్త్ర వ్యాపారముల వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండుట, స్త్రీ వలన మంచి లాభం కలిగేటువంటి గ్రహస్థితి గలదు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. Car, motor, driving, electrical, computer ఇత్యాది యొక్క రంగముల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కాబట్టి అధికమైనటువంటి ధనలాభం కలిగి సంతోషమైనటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటారు. మరి కాబట్టి వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు చిరు ధాన్యం వ్యాపారులకు, చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన సంతోషమైన జీవనం గడపగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మరియు విదేశాల్లో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శుక్రుని యొక్క గ్రహబలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మరి గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులను కలగజేస్తూ ఉంటాడు. వ్యవహారం అనుకూలంగా లేకపోవట, దంపతుల మధ్య వైరం, అధికమైనటువంటి ధన నష్టం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగిస్తూ ఉంటాడు. మరి కావున కుజుడు గ్రహచార స్థితిలో ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే పరిష్కారం ఏమిటి, పూజ ఏమిటి అనేటువంటి విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి కుజగ్రహం అనుకూలంగా మరి ఉండి వ్యవసాయ, విద్య, ఉద్యోగాలు మంచిగా కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారం అనేది లాభసాటిగా ఉండగలదు. మరియు కొద్దిగా విచారానికి లోను కాగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపార విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల చేత ఆదరణ లేక కొద్దిగా మీ పదవికి ఇబ్బంది కలిగించేటువంటి యొక్క ప్రయత్నం అనేది కలగగలదు. మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క ప్రయత్నం అనేది విఫలమవుతుంది. మరి కాబట్టి మీ గృహంలో వాస్తు యొక్క దోషాల వలన అధికమైనటువంటి చికాకులు కలుగుతూ ఉంటాయి అనేటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉంది. మరి కాబట్టి దోష నివారణ జరగడానికి గ్రహచార స్థితిలో కుజునికి రాహు యొక్క గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి కందులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి మరి ఈరోజు గ్రహస్థితి శుక్రుడు రాహు అనేటువంటి గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మరి ఈ రెండు గ్రహాల యొక్క పూజలు కానీ అభిషేకాలు కానీ జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గురువు మరియు రాహు యొక్క గ్రహాలు మంచిగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు మినుములు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు.
శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండి వ్యవహారములో, వ్యాపారములో, విద్య, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలగాలంటే, అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు నైవేద్యం సమర్పించాలి. పూర్తిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే కనకపుష్యరాగం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి వ్యాపారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అధికమైనటువంటి నష్టాలు వ్యాపారంలో కలిగి ఉంటాయి. దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడగలవు. ఉద్యోగంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి విషయంలోనైనా తలదూర్చకుండా ఉండాలి. అపవాదులు గ్రహస్థితి ఎక్కువగా ఉండేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. వాణిజ్య, వ్యవసాయ వృత్తి వారికి మరియు అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని గురుగ్రహానికి పూజ చేయించి పచ్చి శనగలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క గ్రహచార స్థితి మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి మంచి లాభాలు కలిగి ఉంటారు. వ్యవహారములో అభివృద్ధి ఉంటుంది. మంచి సంతోషం కలిగి ఉంటారు. ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఏ రంగంలో ఉన్న వారికైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి శుభ శని గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో వ్యవహారం మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే, గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు మనకు కలగాలంటే ఏమి చేయాలి, గ్రహచారం యొక్క విశేషాలు ఏమిటి అనేవి వీడియో మనం చివరిలో చూద్దాం. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క సంతోషమైన జీవనం గడపగలరు. శుభ ప్రయాణం చేయుట, కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర రంగం వారికి కిరాణం మరియు బ్యూటీషియన్ మరియు మగ్గం వరకు మరి ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగాలలో స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనుకూలంగా మరి ఈరోజు గ్రహచార స్థితిలో మంచిగా ఉన్నాయి కాబట్టి ఆ రంగాలలో మంచి అభివృద్ధి సాధించాలంటే ఈరోజు మంచి ఫలితాలు అనేటివి ఉన్నాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె మరియు నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గ్రహచార గోచార విషయంలో గురువు అనుకూలంగా ఉండి మంచి వ్యవహారం వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగించాలంటే, దాంపత్య సుఖం కలిగి మంచిగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. మరియు ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుని యొక్క గురువు యొక్క గ్రహ కారకత్వం చేత శుభగ్రహ స్థితి వలన ఈరోజు గ్రహచార బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా ధనవృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున అందరూ కూడా సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విద్యార్థులకు మంచి ఆనందాన్ని కలిగించేటువంటి యొక్క ఈరోజు వృత్తి వ్యవహార వ్యాపారదారులకు, రోజువారీ వ్యాపారులకు మరియు సినీ రాజకీయ రంగం వారికి అభివృద్ధి అనేది బాగుగా ఉంటుంది. మరి ఇతరత్ర రంగముల వారికి ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగముల వారికి గ్రహచారం ఫలితాలు అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో శని బుధుల యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.